V-Guard Victo 15 liters water heater. ఇది నేను అమెజాన్ నుంచి పర్చేస్ చేశాను. ఇందులో థర్మో కట్ ఉంది మన సేఫ్టీ కోసం. 95 డిగ్రీస్కి ఎప్పుడైతే రీచ్ అవుతుందో ఇది అప్పుడు ట్రిప్ అవుతుంది. అది టెక్నీషియన్ చేతే రీసెర్చ్ చేయబడుతుంది. ఇది హీటర్ హ్యాంగింగ్ క్లాంప్. ఇది వాల్కి హ్యాంగ్ చేయడానికి. ఇది ఇన్లెట్ పైపు. వాటర్ ట్యాంక్కి నుంచి వచ్చే వాటర్ దీనికి ఇవ్వాలి. ఇది అవుట్లెట్ పైపు. దీని నుంచి మనకి హాట్ వాటర్ వస్తుంది. ఇది డిజైన్ మాట, చాలా బాగుంది ఈ డిజైన్. ఇది అడ్జస్టబుల్ థర్మోస్టాటు. ఇది 35 డిగ్రీస్ నుంచి 75 డిగ్రీస్ వరకు మనం ఇందులో హీట్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనం ఎంత అయితే హీట్ని ఫిక్స్ చేసుకుంటామో అది మెయింటైన్ చేసుకుంటూ ఉంటుంది. మన హీటర్ కట్టకపోయినా ఆ టెంపరేచర్ని మెయింటైన్ చేసుకుంటూ ఉంటుంది అన్నమాట. దీనికి 5 స్టార్ రేటింగ్ ఉంది. ఈ ఫిలమెంట్ 2000 what మాట. ఇది మల్టీ ఫంక్షన్ వాల్వ్ అంటారు. ఇది మన సేఫ్టీకి ఉపయోగపడుతుంది. అలాగే గీజర్ ట్యాంక్ ఖాళీ చేయడానికి కూడా మనకు ఉపయోగపడుతుంది. ఇది RCBO. మనకి ఏమాత్రం చిన్న షాక్ కొట్టినా ఇది వెంటనే ట్రిప్ అవుతుంది. ఇందులో ఎర్త్ లీకేజ్ ప్రొటెక్షన్ ఉంది, షార్ట్ సర్క్యూట్ ప్రొటెక్షన్ ఉంది, ఓవర్లోడ్ ప్రొటెక్షన్ కూడా ఉంది.